హాయ్ అండి, ఇది Samsung M31 mobile అండి. మనకి ఒక స్టూడెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు క్లాస్ వచ్చి డబుల్ డెక్కర్ అండి. సో ఈ క్లాస్లో మనం స్టూడెంట్ దగ్గర నుంచి ఒక రన్నింగ్ సెట్ మొబైల్ని, ఒక M31 double decker సెట్ని మనం తీసుకోవడం జరిగింది. సో దీంట్లో ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, సో మనం ఇలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఇది డబుల్ డెక్కర్ కంప్లైంటా, సిపి కంప్లైంటా, లేదంటే ర్యామ్ కంప్లైంటా, ఇంకేదన్నా కంప్లైంటా అనే దాని గురించి మనం ప్రాపర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగిందండి. సో ఈ రన్నింగ్ మొబైల్ మీదే వాళ్ళకి నేను డబుల్ డెక్కర్ ఎలా తీయాలి, ర్యామ్ని ఎలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ర్యామ్ని ఎలా రిమూవ్ చేయాలి, తర్వాత సిపిని ఎలా రిమూవ్ చేయాలి, సో సేఫ్ వేలో మనకి ర్యామ్కి కానీ మన సిపియుకి కానీ డ్యామేజ్ అవ్వకుండా సో తీయడం ఎలా అనేదాన్ని నేను చూపించడం అనేది జరిగిందండి లైవ్లో. అది కూడా ఆన్ కండిషన్ మొబైల్ మీద. సో మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, ఆన్ కండిషన్ మొబైల్ మనం కంప్లీట్గా మనకు మొబైల్ అనేది ఆన్ అవ్వడం అనేది జరిగింది. సో ఈ ఆన్ కండిషన్ మొబైల్ మీద నేను ప్రాక్టీస్ చేయడం జరిగిందండి స్టూడెంట్ కళ్ళ ముందే. ఒక నెట్వర్క్ సెక్షన్ అయితే కానీ, ఒక డెడ్ సెక్షన్ అయితే కానీ, ఒక లైటింగ్ సెక్షన్ అయితే కానీ, ఒక ఎనీ వన్ అండి, ఒక బ్లూటూత్ సెక్షన్ అయితే కానీ, ఎనీ వన్ మనకి ఒక బక్ సెక్షన్ కానీ, కంట్రోల్ సెక్షన్ కానీ, ఓకేనా, మనం ప్రతి సెక్షన్ గురించి ఒక లైవ్లో ఒకటి రియాలిటీగా మనం స్టూడెంట్ దగ్గర ఉండేటువంటి మొబైల్ తీసుకొని ఒకటి లైవ్లో చేసి చూపిస్తూ వాళ్ళకి క్లాస్ చెప్పడం అనేది, వాళ్ళ చేత ప్రాక్టికల్గా చేపించడం అనేది ప్రాపర్గా జరుగుతుందండి. సో ఈరోజు క్లాస్లో భాగంగా మనకు డబుల్ డెక్కర్ అనేది చేయడం అనేది జరిగింది. అది కూడా ఒక లైవ్లో మనకి ఆన్ కండిషన్ మొబైల్ ఉండేటువంటి ఒక మొబైల్ తీసుకొని చేయడం అనేది జరిగింది. చూడండి, ప్రాపర్గా నేను సిపిని తీసేసాను, అలాగే ర్యామ్ని కూడా తీసేసాను. సో సిపిని ర్యామ్ని ప్రాపర్గా క్లీన్ చేసి మళ్ళా మనం ఫిట్ చేయడం అనేది జరిగింది. సో చూడండి, ఇప్పుడు మనకు మొబైల్ అనేది మనకి ఆన్ కండిషన్లోకి, ఇంతకుముందు మనకి స్టార్టింగ్లో చూపించిన విధంగా ఆన్ కండిషన్లో ఉంది కదా, మనకు అదే కండిషన్లోకి మనకి ఈ మొబైల్ అనేది రావాలండి. సో ఇలాగా మనకి ఒక లైవ్లో మనకి రిపేర్ అనేది ప్రతి మొబైల్ వాళ్ళు తెచ్చుకున్నటువంటి మొబైల్స్ని లైవ్లో రిపేర్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. అది ఆన్ కండిషన్ బోర్డు కానీ, డెడ్ కండిషన్ బోర్డ్స్ కానీ మనకి మీరు తెచ్చుకున్నటువంటి మొబైల్స్ మీదే లైవ్ రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది.